నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు వేదిక astrologer avinash das గారు ఉన్నారు. మాట్లాడదాం. అవినాష్ గారు నమస్తే అండి.
నమస్తే అండి. ఓం నమ శివాయ, ఓం నమో వెంకటేశాయ.
అవినాష్ గారు, శని వక్రగతి జరగబోతోంది. అబ్సల్యూట్లీ జూన్ ట్వంటీ నైన్త్ స్టార్ట్ కాబోతోంది. Almost four and half months కూడా శని వక్రగతి జరగబోతోంది. డెఫినెట్ గా నాలుగు నెల నాలుగున్నర నెలల పాటు శని వక్రించి ఉండబోతున్నారు కాబట్టి ద్వాదశ రాశుల వాళ్ళకి ఎట్లాంటి ఫలితాలను ఇస్తోందో ఇవాళ మనం చర్చించుకుందామా? చెప్తారా?
తప్పకుండా అండి, చర్చించుకుందాం.
రైట్, సో చెప్పండి.
శని వక్రగతి జూన్ ఇరవై తొమ్మిదిన మొదలయ్యి నూట ముప్పై తొమ్మిది రోజులు ఉంటుంది. కానీ తెలియని విషయం ఏంటంటే ఆల్రెడీ మొదలైపోయింది దాని ఎఫెక్ట్.
అవునా?
డోర్ బయట ఒక మనిషి నుంచున్నాడు, ఇంకా ఎంటర్ కాలే, కానీ మనకు తెలిసిపోయింది ఆయన ఉన్నాడు అని.
ఆయన ఉన్నారు అని. రైట్,
మీకు వృషభ రాశి గురించి నేను చెప్పినప్పుడు మీకు అది అర్థమవుతుంది.
షూర్.
సో ఈ శని వక్రగతి, శని వక్రగతి, సో what is వక్రగతి?
Right,
వక్రగతి అంటే ఏమిటి? నేను క్లాసెస్ తీసుకుంటున్నప్పుడు నాకు బాగా గుర్తు, నన్ను లేపి అడిగారు what is retrograde అంటే, వక్రగతి అంటే ఏంటి?
retrogression.
నాకు తెలీదండి అని చెప్పా.
అంటే మీరు క్లాసెస్ నేర్చుకునేటప్పుడు
నేర్చుకునేటప్పుడు ఎప్పుడైనా ఇదే ఆన్సర్ ఇస్తూ ఉంటాను నేను,
అదేమిటి ఇప్పుడు కూడానా?
ఇప్పుడు కాదు జనరల్గా.
అప్పుడు
సో ఎవరిని ఏదైనా అడిగితే అట్లా సరదాగా చెప్తూ ఉంటాను.
ఓకే ఓకే
సో వక్రగతి అంటే ఏంటి అవినాష్? నాకు తెలియదు సార్. ఓకే నేర్పిస్తానని చెప్పి బోర్డు మీద రాశారు మా sir.
Okay.
C D R, confusion, duality, repetition. అంటే పిచ్చి పిచ్చిగా చేయడము, డువాలిటీ రెండు పనులు ఒకటేసారి చేయడము, రిపిటీషన్ చేసిన పని మళ్ళీ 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 చేయడం, అంటే శుద్ధి చేసుకోవడం.
చేస్తూ
ఒక ఇప్పుడు ఒక పని మన వల్ల అవ్వట్లేదు, మొదటిసారి, రెండోసారి, మూడోసారి, నాలుగోసారి, ఐదోసారి, ఆరు, ఎనిమిది, తొమ్మిది, పది, ఇరవై, ముప్పై సాధించి తీరుతాడు. శుద్ధి జరుగుతుంది శని వక్రగతిలో.
ఓకే.
ఎందుకంటే సిడిఆర్ కదా, కన్ఫ్యూజన్. ఒకడు కన్ఫ్యూజన్లోకి వెళ్ళిపోతాడు, కన్ఫ్యూజన్లోకి వెళ్ళిపోయి పిచ్చోడైపోతాడు. ఒకడు నేను పోరాడతానని చెప్పి మళ్ళీ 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 దాన్ని ఏమంటారు అది, ఇంకా try and try till you die, అదే until your success, correct, die కాదు, అంటిల్ you success వచ్చేదాకా.
Until you success, లేకపోతే try try until you success అని కూడా.
అంటే విపరీతమైన ప్రయత్నం, అంటే విపరీతంగా కష్టపడాల్సి వస్తుంది. పన్నెండు రాసులు వాళ్ళు ఈసారి విపరీతంగా కష్టపడతారు, మామూలుగా కాదు, ఇట్లా అట్లా కాదు.
రైట్.
ఈ సమయం నూట ముప్పై తొమ్మిది రోజులు మనిషిని బాగా కష్టపడుతుంది శని, కన్ఫ్యూజన్లోకి తీసుకెళ్తుంది.
యా,
ఎవరైతే శుద్ధి చేసుకోవాలనుకుంటున్నానో వాళ్ళకి రిపిటేషన్ జరుగుతుంది. కొంతమందికి అయితే డువాలిటీ అంటే రెండు పనులు చేస్తారు, ఒక పని కాదు, ఒకటేసారి రెండు పనులు చేయడం జరుగుతుంది ఈ పీరియడ్లో.
ఈ ఈ పీరియడ్లో
అంటే మీరు మీ తీసుకున్న నిర్ణయం శని మీతో ఆడుకుంటుందా లేకపోతే మీరు శనితో ఫ్రెండ్షిప్ చేస్తారా అనేది పాయింట్. సో ఇది శని వక్రగతి.
రైట్.
శని వక్రగతి కాబట్టి ఎవరైనా ఏమనుకుంటారు, అమ్మా శని అంటే నాకు భయము, నేను దీంట్లో నుంచి ఎట్లయినా బయటపడాలి అని చెప్పేసి నేను ఏం చేయాలి గురుగారు అని అడుగుతారు. వాళ్ళకి నేను చెప్పేది ఏంటంటే రుద్రాభిషేకం చేసుకోండి, ఒక త్రిశూలం తీసుకోండి. మామూలుగా శని మామూలు గతిలో వెళ్తున్నప్పుడు శివలింగానికి చేస్తాం, ఇది వక్రగతి కాబట్టి త్రిశూలం తీసుకోవాలి. సిక్స్ ఇంచెస్ త్రిశూలం, సిల్వర్ త్రిశూలం తీసుకోవాలి. సో సిక్స్ ఇంచెస్ సిల్వర్ త్రిశూలం తీసుకొని దాని మీద మీరు అభిషేకం చేయొచ్చు.
ఓకే.
పాలు, పెరుగు, నీళ్ళు మీ ఇష్టం.
రైట్.
సాటర్డే రోజు చేస్తే అద్భుతం, లేకపోతే ఇరవై తొమ్మిదో రోజు ఆ రోజున స్టార్ట్ అవుతున్నారు వక్రగతిలో శని మహారాజులు కాబట్టి ఆ రోజు చేసుకోవాలి.
స్టార్ట్ అవుతున్న రోజు
ఇంకోటి, కొంతమందికి ఆగిపోయిన పనులు ఉంటాయి, ఈ టైంలో మళ్ళీ ట్రై చేసుకోవచ్చు, అవుతాయి.
అవుతాయి. ఓ ట్రిక్కీగా ఉందే.
ఎవరికైతే ప యా
పనులు అవ్వవు ఒకటి, రిపీటేషన్ ఉంటుంది, కానీ ఆగిపోయిన పనులు మాత్రం అవుతాయి. నైస్.
ఇప్పుడు వెనకాల ఎప్పుడో రెండు సంవత్సరాల క్రితం ఆగిపోయింది పని, మళ్ళీ అవకాశం దొరికిందిరా నీకు ఈసారి, ఈసారి ట్రై చేసుకో, అవకాశం వాడుకో.
రైట్ రైట్. అది ఎవరికి అనేది ఇప్పుడు రాశి ఫలితాల్లో మనం తెలుసుకుందాం.
అది ఎవరికి అందరికీ చెల్లుతుంది ఒకటి, ప్లస్ ఎవరికి ఏ డైరెక్షన్లో చెల్లుతుంది అంటే ఏదో పెళ్లి సంబంధం అయిపోయి ఉంటుంది, మళ్ళీ దానికి ఒకసారి ట్రై చేయి.
అందరికీ కూడా వస్తుంది
ఒక్కొక్క మనిషికి వాళ్ళ రాశి తగ్గట్టు వాళ్ళు ఏమి చేసుకుంటే, ఏ పని ఆగిపోయి ఉంటే పూర్వంలో ఇప్పుడు చేసుకుంటే అది ముందుకు తీసుకెళ్ళొచ్చు అనేది మనం చూస్తాం తప్పకుండా.
అనేది ఇప్పుడు చూద్దాం తప్పకుండా.
తర్వాత ఇంకా చెప్పాలంటే ఈసారి శని వక్రగతిలో ఎవరైనా, శని అంటే శివుడు, శివుడికి సంబంధించిన పుణ్యక్షేత్రాలు ఉంటాయి. అరుణాచలం కానీ కాశీ కానీ వెళితే అద్భుతంగా ఉంటుంది.
రైట్
ఎందుకంటే మీ ఆగిపోయిన పని కావచ్చు, లేకపోతే ఈసారి కొత్తగా మొదలుపెట్టే పని కావచ్చు, బ్లెస్సింగ్స్ తీసుకొని మీరు చేస్తే అద్భుతమైన ఫలితాలు వస్తాయి.
రైట్ రైట్
శని వక్రగతి అంటే స్పెషల్ శివుడికి, not like normal. So double energy పుంజుకొని ముందుకెళ్తున్నట్టు శని వక్రగతి అంటే ఒక ఫోర్స్తో.
రైట్.
ఇప్పుడు మీరే ఆలోచించండి, ఒక మనిషి ఒక అడుగు వెనకలేసి వెళ్తున్నాడు వెనకల డైరెక్షన్లో, ఒక అడుగు, ఇప్పుడు సింహం నాలుగు అడుగులు,
వెనక్కేసి శక్తిని పుంజుకుంటుంది ముందుకే.
ఎస్ మీరు కరెక్ట్ చెప్పారు, శక్తిని పుంజుకుంటుంది. సో స్పెషల్ టైం కాబట్టి ఈసారి తప్పనిసరిగా మీరు ఆ కాశీలో దర్శనం చేసుకోండి, అరుణాచలంలో దర్శనం చేసుకోండి, గిరి ప్రదక్షిణ చేసుకోండి, ముందుకెళ్ళండి. ఎవరికైనా సీరియస్గా ఈ శని వక్రగతి తీసుకోవాలని ఉంటే బటుక భైరవ అనుష్ఠానం లేకపోతే సాధన ఒక గురువు దగ్గర తీసుకొని చేస్తే చాలా మంచిది, అద్భుతంగా ఉంటుంది. ఎందుకంటే ఈ టైంలో బటుక భైరవ లేకపోతే శివుడు, ఆంజనేయ స్వామి, ఈ శక్తులన్నీ బాగా ప్రామినెంట్గా ఉంటాయి కాబట్టి
రైట్. ఇక ద్వాదశ రాశి ఫలితాలు కూడా ఒకసారి చూద్దాము.
చూద్దాం.
ఇక మరి మీన రాశి వారికి ఆల్రెడీ ఏలినాటి శనితోనే ఉన్నారు వీళ్ళు, ఫస్ట్ ఫేజ్ ఆఫ్ ఏలినాటి శనిలోనే ఉన్నారు. మరి ఈ ఏలినాటి శని ఇంపాక్ట్ ఏమైనా తగ్గుతుందా ఈ రెట్రోగ్రేషన్ వల్ల? అసలు శని భగవానుడు ఎట్లాంటి రిజల్ట్స్ ఇస్తున్నారు మీన రాశి వారికి?
మీనరాశి వాళ్ళకి అద్భుతంగా చాలా బాగుంది ఈసారి. స్టేట్ ఆఫ్ యూఫోరియాలోకి వెళ్ళిపోతారు వీళ్ళు, అంటే విపరీతమైన ఆనందం.
అంటే
మీనరాశి అనేది పన్నెండో రాశి, దీంట్లో దీనివల్ల విపరీతమైన ఆనందం వస్తుంది వీళ్ళకి. అంటే ఒక స్పిరిచువల్ ఎన్లైట్మెంట్ అంటారు చూడండి, ఏ కారణం లేకుండా మనం పొద్దున్న లేవగానే ఒకరోజు చాలా చిరాకుగా ఉంటుంది, ఒకరోజు చాలా ఆనందంగా ఉంటాం. వితౌట్ ఎనీ రీజన్ ఆనందం వస్తుంది, దాన్ని యూఫోరియా అంటారు. సో ఆ వితౌట్ ఆనందం అనమాట, ఆనంద స్థితి
without any reason
without any reason. ఎందుకు జరుగుతుంది అంటే వీళ్ళకు ఫ్రెండ్ సర్కిల్ ఏదైతే ఉంటుందో ఆ ఫ్రెండ్ సర్కిల్లో వల్ల వాళ్ళు హెల్ప్ చేయడం, ఇమోషనల్గా కనెక్ట్ అవ్వడం పీపుల్. మనిషి హ్యాపీనెస్ ఎప్పుడు వస్తుంది అంటే అండి, ఇమోషనల్గా కనెక్ట్ అయినప్పుడు. మనిషి పుట్టుక నుంచి చనిపోయే వరకు అన్నీ మారతాయి, కానీ ఇమోషన్ మారదండి. ప్రతి మనిషి ఒక ఇమోషన్ ఉంటుంది. ఆ ఇమోషన్ ఎప్పుడైతే కనెక్ట్ అవుతాడో మనిషి హ్యాపీగా ఫీల్ అవుతాడు. ఇప్పుడు ఒక మనిషిని పొగిడితే హ్యాపీగా ఫీల్ అవుతాడు, ఒక మనిషిని తిడితే హ్యాపీగా ఫీల్ అవుతాడు, ఒక మనిషిని గైడ్ చేస్తే హ్యాపీగా ఫీల్ అవుతాడు. సో ఒక ఇమోషన్ కనెక్ట్ అయి ఉంటుంది ఎక్కడో. ఆ ఇమోషన్ అనేది వీళ్ళకి కనెక్ట్ అయ్యి ఈ ఒక్క నాలుగున్నర నెలలు స్టేట్ ఆఫ్ యూఫోరియాలోనే ఉంటారు. అంటే విపరీతమైన ఆనందం.
సంతోషంగా గడుపుతారు ఈ సమయాన్ని.
బాగా చెప్పారండి, నేను అదే చెప్దాం అనుకున్నా. సంతోషంగా గడుపుతారు, ఏ గొడవ లేకుండా, ఫ్రెండ్ సర్కిల్తో బాగా అల్లుకుపోయి ఫుల్ ఎంజాయ్ చేస్తారు, ఇక్కడక్కడ తిరుగుతారు. ప్లస్ వ్యాపారంలో చిన్న మార్పు చేస్తే పెద్ద లాభాలు వస్తాయి. ఎప్పుడైనా మనము చిన్నదేదో కొంచెం ఉప్పు యాడ్ చేస్తే కూరలో చాలా చేంజ్ వచ్చేస్తుంది. అలానే వీళ్ళకి చిన్న మ్యాజిక్ రెమెడీ దొరుకుతుంది. ఏం చేసుకుంటే మన వ్యాపారం అభివృద్ధి చెందుతుంది. ఆఫీస్లో కూడా చూస్తాము, చాలా కష్టపడతాం, కానీ ఏదో ఒక చిన్న పని చేయడం వల్ల సీనియర్ కళ్ళలో పడతాము, దానివల్ల ఎక్కడో ప్రమోషన్ వస్తుంది. అది వీళ్ళకి జరగబోతుంది. అంటే చిన్న దానివల్ల ఏంటబ్బా నాకు ప్రమోషన్ వచ్చేసింది, మామూలు అందరు పొగుడుతున్నారు, ఆ పిచ్చి వచ్చేస్తుంది అంటారు చూడు, యూఫోరియా, ఆనందంలో మైకంలోకి వెళ్ళిపోతారు. అరే ఈ దేవుడు దయ భలే ఉందిరా బాబు, నిజంగా అసలు మ్యాజిక్ జరుగుతుంది అనమాట వీళ్ళ జీవితంలో.
ఓకే.
అండ్ వీళ్ళకి ఇంకా ఏం జరుగుతుందంటే వీళ్ళు డైలీ రొటీన్ని అడాప్ట్ చేసుకుంటారు, ఎక్సర్సైజ్ అనేది స్టార్ట్ చేస్తారు. ఈ షుగరు, బీపీ ఏవేవో జబ్బులు ఉంటాయి, అవన్నిటి నుంచి బయటపడాలని చెప్పేసి ఎక్సర్సైజ్ సీరియస్గా స్టార్ట్ చేస్తారు. ఈ నాలుగున్నర నెలలు ఫుల్ సీరియస్గా చేస్తారు వీళ్ళు. ఒక డిసిప్లిన్ మెయింటైన్ చేసి ఒక హెల్త్ రెజ్యూమ్ తీసుకొస్తారు. మన హెల్త్ ఇంప్రూవ్ చేయాలి ఎట్లయినా అని చెప్పేసి. ఎందుకంటే ఒకసారి ఆ జాబ్ నుంచి ఆ వ్యాపారం నుంచి స్ట్రెస్ తగ్గిపోయి ప్రాఫిట్ పోయేసరికి ఇంకా మనిషి ఆటోమేటిక్ ఆ దాని మీద కాన్సన్ట్రేషన్.
అవును, హ్యాపీగా ఉంటాడు. రైట్, కాన్సన్ట్రేట్ చేయగలరు.
మనకు మిగిలిన ప్రాబ్లం ఏంటి? హెల్తే. డబ్బులు వచ్చేసాయి, అన్ని ప్రమోషన్లు వచ్చేసాయి, హెల్త్ హెల్త్ మీద కాన్సన్ట్రేట్ చేసి బాగా ఇంప్రూవ్ అవుతాడు. అన్నీ చెప్పుకోవాలంటే అద్భుతంగా ఉంది వీళ్ళకి. సో రెమెడీ ఎవరికైతే కొంచెం ఏదైనా ఇబ్బంది ఉంది, ప్రాబ్లం ఉంది, ఇప్పుడు శని దశలో, శని ఆ గోచారంలో కానీ వీళ్ళ దశలో కానీ వీళ్ళ జాతకంలో బాగాలేడు, ఈ ఈ సమయంలో కూడా కొంచెం ఈ రెమెడీ చేసుకుంటే వీళ్ళకి బాగా పుంజుకుంటారు. సో వీళ్ళకి రెమెడీ ఏంటంటే ఒక అరటిపండు, శనగలు. ఓకే, సో ఈసారి మీనరాశి వాళ్ళు మంచి పరిహారం చేసుకోగలరు. ఈసారి ఈసారి వీళ్ళు అరటిపండు దానం చేస్తే మంచిది, శనగలు దానం చేస్తే మంచిది, అద్భుతంగా ఉంటుంది. మంచి పీరియడ్ నడుస్తుంది, ఇంకా వైభోగం, హ్యాపీనెస్ దారిన వెళ్తారు. అద్భుతమైన టైం పీరియడ్ చెప్పాలంటే ఈ మన ఇప్పుడు ఈ ఉన్న శని వక్రగతిలో నంబర్ వన్ ర్యాంక్ ఇవ్వాలంటే నేను మీనరాశికే ఇస్తాను.
మీనరాశి బ్యూటిఫుల్, బ్యూటిఫుల్. చాలా చాలా హ్యాపీగా welcome చేయొచ్చు అయితే ఈ ఫోర్ అండ్ హాఫ్ మంత్స్ కూడా మీనరాశి వాళ్ళు. రైట్ అండి, ద్వాదశ రాశి వాళ్ళకు కూడా ఈ వక్రగతి వల్ల వచ్చేటటువంటి ఫలితాలని చాలా అద్భుతంగా వివరించారు. కృతజ్ఞతలు అవినాష్ గారు. నమస్తే.
నమస్తే.